Friends, entertainment channel friends, కొత్తగా స్టార్ట్ చేసాము. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్, నలుగురికి షేర్ చేయండి. ఈ టాపిక్లోకి వెళ్దాం. How to control the corruption, how to change the political system. Present ఈ కరప్షన్ అనేటటువంటి విధానం చాలా ఎక్కువగా పెరిగిపోయింది. మన రాష్ట్రమే కాదు, భారతదేశ వ్యాప్తంగా. ఈ ఒక ఎమ్మెల్యే గెలవాలంటే యాభై కోట్ల నుండి వంద కోట్ల వరకు ఖర్చు పెడుతున్నారు ఫ్రెండ్స్. మరి వాళ్ళు గెలిచిన తర్వాత అధికార పార్టీలో ఉన్న వాళ్ళు వంద కోట్లు ఖర్చు పెడితే వాళ్ళు రెండు వందల కోట్లు సంపాదించాలనే ఆలోచన వాళ్ళకే ఉంటుంది కదా. మరి రెండు వందల కోట్లు వాళ్ళు సంపాదించాలి, ప్లస్ ఐదు సంవత్సరాలు వాళ్ళకి ఎంత సెక్యూరిటీ ఉంటుంది, వాళ్ళు తిరిగే దానికి ఎంత ఖర్చు అవుతుంది అది అంటే టోటల్గా టోటల్ వాళ్ళకి సో వాళ్ళకి ఎంత ఖర్చు వస్తుంది, వాళ్ళ ఖర్చు లేని అసలు ఎందుకు అంత ఖర్చు అవుతుంది అన్నది కూడా తెలియని విధానం అయిపోతుంది. ఎందుకట్లా విచ్చలవిడిగా విధానం కూడా చేస్తున్నారు ఈరోజు. వాళ్ళ సొమ్ము కాదు, ప్రభుత్వ ధనం, ప్రజాధనం దుర్వినియోగం చేస్తారు. అడిగిన అడిగే నాదుడు లేడు, ఎందుకు ఓటుకి రెండు వేలు ఇచ్చి గెలిచారు కాబట్టి. సో మనం ఫస్ట్ ఏంటంటే ఒక ప్రజల్లోనే చైతన్యం రావాలి, మనమే కరప్షన్ కంట్రోల్లో తీసుకురావాలి, రాజకీయ వ్యవస్థలో ప్రక్షాళన జరగాలి. గ్రామ స్థాయి నాయకుల నుండి రాష్ట్ర స్థాయి నాయకుల వరకు, ఒక గ్రామ వార్డు నెంబర్ దగ్గర నుండి మొదలుపెట్టి రాష్ట్ర స్థాయి వరకు, ఒక సీఎం రేంజ్ వరకు కూడా ఒక్క రూపాయి కూడా లంచం తీసుకోకుండా ఉండే విధానం అమల్లోకి రావాలి. అంటే కొత్త వ్యవస్థ ఏర్పడాలి. కరప్షన్ పూర్తిగా కంట్రోల్ చేసేటటువంటి విధానాన్ని అమల్లోకి తీసుకొని రావాలి అంటే ఇప్పుడున్న రాజకీయ పార్టీలతోటి కాని పని. ఒకప్పుడు లాల్ బహదూర్ శాస్త్రి లాంటి నాయకులు, నిజమైన నాయకులు, మన భారతదేశం ముద్దుబిడ్డ.